మహిళా సాధికారతపై సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి పెట్టారని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరం 52వ డివిజన్లో బీసీ కార్పొరేషన్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. మంత్రికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు అపూర్వ స్వాగతం పలికారు. కుట్టు శిక్షకులను మంత్రి అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నారాయణ మీడియాతో మాట్లాడుతూ మహిళలను పారిశ్రామికవేత్తలుగా చేయాలన్నదే మా ప్రభుత్వ సంకల్పమని చెప్పారు. జిల్లాలో 4967 మందికి మిషన్లు ఇవ్వడంతో పాటు శిక్షణ ఇప్పిస్తున్నామని తెలిపారు. ఒక్కొక్కరిపై 21,700 రూపాయలను ప్రభుత్వం వెచ్చిస్తుందన్నారు. పరిశ్రమలు వస్తేనే రాష్ట్రం ఆర్థికంగా నిలదొక్కుంటుందని పేర్కొన్నారు. మంత్రి వెంట టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, అధికారులు ఉన్నారు.
ఈరోజు నెల్లూరులో 52వ డివిజన్లో మహిళలకు బీసీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్లు ఇస్తూ, మిషన్లు ఇవ్వటమే కాదు, వాళ్ళకి చక్కగా ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇస్తే వాళ్ళ స్కిల్ డెవలప్ అవుద్ది. స్కిల్ డెవలప్ అయితే ఎక్కువ క్వాలిటీగా, మంచి క్వాలిటీగా, ఎక్కువ యాక్చువల్గా వాళ్ళు పని చేయగలరు. అందుకని ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు ఏ పని చేసినా స్కిల్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు 4,967 మందికి జిల్లాలో శాంక్షన్ చేశారు. అందరూ కూడా యాక్చువల్గా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ఏమన్నారు, దానికి ఇక్కడ యాక్చువల్గా రోజుకి 72 మంది, రెండు బ్యాచ్లు, రోజుకు 72 మంది, మార్నింగ్ ఒక 4 గంటల ఒక బ్యాచ్, మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఒక 4 గంటలు ఇంకో బ్యాచ్, రెండు బ్యాచ్లు రోజు 72 మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఒక్కొక్కరి మీద ప్రభుత్వం 21,795 రూపాయలు ఖర్చు పెడుతుంది. ఒక్కొక్కరి మీద ఈ ట్రైనింగ్ కోసంగా 21,798 రూపాయలు. ఆ విధంగా 4,967 మంది ఖర్చు పెడితే మొత్తం 10,80,00,000 అవుతుంది. అంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, పని చేయటం కాదు, ఆ పనిలో నైపుణ్యం ఉండాలి. నైపుణ్యం ఎప్పుడు వస్తుందంటే వాళ్ళకి కొంత స్కిల్ డెవలప్మెంట్ చేయాలని. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ యాక్చువల్గా ఇనాగరేషన్ చేసాం. వాళ్ళందరికీ ట్రైనింగ్లో స్పెషల్ శిక్షణ ఇవ్వాలని. ఈ మధ్య నేను అలీ ఆర్గనైజేషన్ రమాదేవి అందరికీ తెలిసిందే, దేశంలోనే ఒక ఎంఎస్ఎంఈలో చాలా బాగా చేసింది ఆమె. ఆమె ఆర్గనైజేషన్ హైదరాబాద్ పోయి చూసి వచ్చాను. ఒక రోజంతా వాళ్ళ ఆర్గనైజేషన్ అంతా చూశాను. ఎందుకంటే అంతకుముందు ఎంఎస్ఎంఈ ఈ యొక్క మహిళలు చేసుకునే దాని మీద నాకు ఒక అవగాహన ఉండింది. కానీ అక్కడ పోయి చూసి వచ్చిన తర్వాత నా అవగాహన మారింది. ఆమె కూడా యాక్చువల్గా ఒకటి చెప్పింది, సార్ అంతకుముందు విడివిడిగా చేయించేవాళ్ళు, అలా కాదు, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, ఒక 10 మందో 15 మందో 20 మందో కలిసి చేస్తారు చేయమని. అందుకనే ఈరోజు 54వ డివిజన్లో నెల్లూరు సిటీకి సంబంధించి ఎంఎస్ఎంఈ 26 మందికి యాక్చువల్గా ఏర్పాటు చేసి ఒక బిల్డింగ్ కడుతున్నాం 12 కోట్ల రూపాయలతో. 12 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేస్తున్నాం. అందులో 26 మందికి యాక్చువల్గా ఎంఎస్ఎంఈ దానికోసం ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ ఈ అలీప్ ఏదైతే ఆర్గనైజేషన్ రమాదేవి ఉందో వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. వారి సహకారం యాక్చువల్గా రిక్వెస్ట్ చేసాం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, భారతదేశంలో ఎవరైతే బాగా చేశారో వాళ్ళ సహకారాలు తీసుకోమని. వాళ్ళ సహకారం తీసుకుని ఒక 26 మంది, 26 అంటే 26 ఇంటూ ఒక్కొక్క దాంట్లో నలుగురు ఐదుగురు చేస్తారు. దాదాపు ఒక 100 మంది అక్కడ ఆ ఎంఎస్ఎంఈలో చక్కగా వాళ్ళ ఆదాయాన్ని ఎన్నో రెట్లు పెంచుకునేట్టుగా చేస్తాం. అది కూడా ఈరోజు ఆడ శంకుస్థాపన ఉంది. ఇక్కడ వచ్చి ట్రైనింగ్ ఇనాగ్రేషను, అక్కడ ఇప్పుడు యాక్చువల్గా శంకుస్థాపన ఇది అవుతానని నెక్స్ట్ ఉంది. కాబట్టి ఆ మహిళలందరూ కూడా నేను ఒకటే చెప్పేది, ఎవరైతే దీని యొక్క టీం లీడర్ ఉన్నారో వాళ్ళకి చక్కటి ట్రైనింగ్ ఇవ్వండి. ఆ యొక్క ట్రైనింగ్ ద్వారా వాళ్ళ ఆదాయం రెట్టింపు చేసుకుంటారు.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.